గత కొన్నేళ్లుగా ప్రజలను ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న ఆరోగ్య సమస్యల్లో diabetes ఒకటి. జీవన శైలి, ఆహారంలో మార్పులు ఈ వ్యాధికి ప్రధాన కారణాలు. ఇంకా ఈ వ్యాధి ఒకసారి వస్తే ఈ వ్యాధికి చికిత్సే లేదు, నివారణ మార్గం అని తెలిసిందే. అయితే దేశంలోని ఈ ఆలయంలో దేవుడు చేసిన అద్భుతం ఏమిటంటే ఇక్కడ diabetes క్షణంలో మాయమైపోతుంది. అవును, నిజమే. ఇది చాలా వింతగా అనిపించవచ్చు. ఈ మహిమాన్విత ఆలయం తమిళనాడులోని తంజావూరు నగరానికి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ అద్భుతమైన సంఘటన అమ్మాపెట్టి లేదా అమ్మాపేట అనే మారుమూల గ్రామంలో వెన్ని కురుంబేశ్వర్ ఆలయం తమిళనాడులోని కురుంబేశ్వర ఆలయంలో ప్రతిరోజు జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వేలాది మంది భక్తులు తమ మధుమేహం నుంచి స్వస్థత పొందారు. మరి ఈ ఆలయంలో మధుమేహం ఎలా నయమవుతుంది? ఈ గుడిలో చీమలు వైద్యం ద్వారా నయం చేయలేని వ్యాధులను ఎలా నయం చేస్తారో తెలుసుకుందాం. ఆ అద్భుతాన్ని చూసి శాస్త్రవేత్తలే ఆశ్చర్యపోయారట. మరి అది ఎక్కడో చూద్దాం. భారతదేశంలోని మధుమేహాన్ని నయం చేసే ఏకైక ఆలయం తమిళనాడులోని అమ్మపెట్టి లేదా అమ్మపేట గ్రామంలో ఉంది. ఈ ఆలయంలో ఐదు వేల సంవత్సరాల పురాతనమైన శివలింగం ఉంది. దీన్ని శ్రీకృష్ణుడు స్వయంగా స్థాపించాడనే నమ్ముతారు. అందుకే ఈ ఆలయంలో అంత శక్తి ఉందని ప్రజలు నమ్ముతారు. భారతదేశం నుంచి మాత్రమే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి మధుమేహం నుంచి విముక్తి పొందారు, నయమయ్యింది. ఇక్కడ జరిగే అద్భుతం గురించి చాలా పరిశోధనలు కూడా జరిగాయి. శాస్త్రవేత్తలు స్వయంగా ఇక్కడ ఉన్న అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. వీరు పరీక్షలు నిర్వహించి కోలుకున్న భక్తుల గురించి సమాచారాన్ని సేకరించడం ద్వారా ఇది నిజమని నిరూపించారు. మధుమేహం నయం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చే భక్తులు అరకిలో సూజీ రవ్వ, చక్కెరను సమాన పరిమాణంలో తీసుకుని ఈ రెండింటినీ కలిపి తీసుకువెళ్ళాలి. ఆలయంలో పూజ చేసిన తరువాత ఈ రవ్వ చక్కెర మిశ్రమాన్ని ఆలయం వెలుపల ఉంచాలి. అక్కడ చీమలు వచ్చి రవ్వను వేరు చేసి చక్కెరను మాత్రమే తింటాయి. ఈ అద్భుతాన్ని చూడడానికి లక్షలాది మంది వస్తున్నారు. ఇది కొంచెం వింతగా అనిపించినా మీరు నమ్మాల్సిందే. ఇలాంటి చీమలు చక్కెర తినడానికి వచ్చినప్పుడు ఆ ప్రసాదాన్ని సమర్పించిన వారి శరీరంలోని చక్కెర స్థాయిలు తగ్గుతూ వస్తాయి. దీన్ని స్వయంగా పరీక్షించడానికి వైద్యులు వచ్చి చీమలు చక్కెరను తినడంతో చక్కెర ఉన్న వారి శరీరంలోని చక్కెర స్థాయిలు పడిపోయాయని చూసి ఆశ్చర్యపోయారు. అంతేకాదు, ఈ అద్భుతం నిజంగా జరుగుతుందని, షుగర్ తగ్గటం నిజమేనని వైద్యులు కూడా అంగీకరించారు. ఈ ఆలయంలోని చీమలను దేవుడి చీమలని పిలుస్తారు. మొఘల్ రాజులు ఆలయాన్ని దాడి చేయడానికి వచ్చినప్పుడు ఈ చీమలు ఈ ఆలయాన్ని రక్షించాయని నమ్ముతారు.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.